నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Rajahmundry Thadithota. Shop number వచ్చేసి నైంటీ ఫోర్ ఎయిటీ సెవెన్. ఇది తాడితోటలోని తూర్పు రోడ్లోని రెండో గేట్లో లోపలికి వస్తాయండి. నైంటీ ఫోర్ ఎయిటీ సెవెన్ షాపులు ఉంటాయి. ఇది పూర్తిగా wholesale షాప్ అండి, కంప్లీట్ wholesale షాప్. ఇది వ్యాపారస్తులకి, ఎవరైనా ఎక్కువగా బల్క్గా పెట్టుబడులకి sale చేసే షాప్ అండి. మా షాప్లో బార్గెనింగ్ సిస్టమ్ ఏమీ లేదండి. వీడియోలో మనకి ఏ రేట్లు ఉన్నాయో ఆ రేట్లే మీకు పడతాయండి. తర్వాత కొరియర్ చేయించుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోలో చూపించే ఐటెంలో అంటే కనీసం నలభై sarees అయితే నేను కొరియర్ చేస్తానండి. అంటే ఐటెంకి పది చొప్పుని మీరు నాలుగు ఐటెం చూపిస్తే ఒక నలభై చీరలు, అలాగా మా వీడియోలో ఏమైనా సరే నలభై sarees తీసుకుంటే నేను కొరియర్ చేస్తాను. తర్వాత ఈ వీడియోలో మనకి సిల్క్ sarees చూపిస్తున్నాను, మంచి క్వాలిటీతో క్యాటలాగ్ ఐటము, రేటు రీజనబుల్గా ఇచ్చే ఐటము, చాలా మంచి ఐటము, చాలా మంచి మంచి క్వాలిటీలు కూడా ఇందులో ఉంటాయి. ఇందులో మొత్తం నాలుగు ఐటమ్స్ చూపిస్తున్నాను, నాలుగు కూడా చాలా బాగుంటాయి, రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇవి స్టాకు చాలా ఫాస్ట్గా sale అయిపోయే స్టాక్ ఇది. ఐటమ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలాగ టెన్ sarees వస్తాయండి. Catalogue sarees ten ten colours ten designs వస్తాయి. sarees అయితే మటుకు చాలా చీరా జాకెట్ వస్తుంది, సిక్స్ మీటర్స్ వస్తుంది. ఇలా పౌచ్ ప్యాకింగ్తో వస్తుంది. ఇలాగా చాలా బాగుంది. ఇలా చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క కలరు ఒక్కొక్క డిజైన్తో వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంటది, మంచి క్వాలిటీతో వచ్చింది. మీకు ఇలాగ ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్తో వస్తుంది. ఇలా పడుతుంది. ఇలా చూడండి, ఇలా వస్తుంది. ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్లతో వస్తాయి. ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుంది మీకు. ఇది ఇది పౌచింగ్ వస్తుంది, ఇది ఇదేమో బ్లౌజ్ వస్తుంది. ఇలా ప్రతిదానికి కూడా ఇలాగ ఉంటుంది. ఎందుకంటే ఇలా ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది. ప్రతిదీ కూడా సిక్స్ మీటర్స్ వస్తుందండి. క్లాత్ కూడా చాలా స్మూత్ క్వాలిటీలో వస్తాయండి. అన్ని కూడా అన్ని కూడా ఫ్రెష్ వస్తాయి. చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా, మంచి మెత్తని క్వాలిటీ అండి. క్లాత్ ఇలా మెత్తగా ఉంటుంది. రేట్ వచ్చేసి రీజనబుల్ రేట్ అండి, మనకు నూట నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది. ఇందులో ఇంకా మరో కట్ట ఓపెన్ చేస్తే ఇలాగ డిజైన్స్, అంటే ఒక కట్టకి ఒక కట్టకి డిజైన్లు మారుతాయండి, కలర్స్ కూడా మారుతాయండి. ఇలా ఇలా చూడండి, ఇలాగ వస్తాయండి. ఇలా పౌచ్ ప్యాకింగ్తో వస్తుంది. మనకి నూట నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది. ఇలాగా టెన్ పీస్ తీసుకోవాలండి, లూజ్ ఏమి ఉండదు. ఇలా ఇలా చూడండి, ఇలాగ వస్తుంది. అంటే ఒక్కొక్క ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వస్తుంది. ఇదేమో బ్లౌజ్ వస్తుంది, ఇది పౌచింగ్ వస్తుంది. ఇలా ఇదిగోండి, ఇంకా ఇందులో కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. ఈ కట్టలో ఎలా వస్తాయి చూడండి, బాగున్నాయి. ఇదిగోండి, చాలా బాగున్నాయండి. కలర్స్ డిజైన్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. అన్ని మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ వస్తాయండి. ఇలాగా చీర జాకెట్ నూట నలభై తొమ్మిది రూపాయలు. ఇలా టెన్ sarees తీసుకోవాలండి, ఇందులో విడిగా ఉండదు. ఇదిగో అన్ని కూడా మంచి మంచి క్వాలిటీలు వచ్చాయండి. జార్జెట్ క్వాలిటీలు, రెన్యూయల్ క్వాలిటీలు అన్ని కూడా వచ్చాయండి. ఇదిగో ఇది బ్లౌజ్ వచ్చిందండి. ఇది ఇది పోట్ చెంగు వచ్చింది. ఇలా ఫ్లవర్ ఉన్నది పోట్ చెంగు వచ్చింది. ఇలా పెద్ద ఫ్లవర్ వచ్చింది. క్వాలిటీలు అయితే మంచి క్వాలిటీలు వస్తాయండి. అన్ని కూడా మిక్స్ మిక్స్డ్ క్వాలిటీలు వస్తాయి. అన్ని కూడా మంచి క్వాలిటీలు వస్తాయి. జార్జెట్ క్వాలిటీలు అయ్యి ఇలా టెన్ ఇలాగ వస్తాయి. చూసారు కదా, ఇలా కలర్స్ కూడా బాగున్నాయండి. అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇందులో ఇలా మనకి బండిల్స్ వస్తాయండి. ఇలాగా ఇలా టెన్ sarees ఎలా తీసుకోవాలి. ఇదిగోండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే మటుకి మంచి క్వాలిటీ వచ్చింది. లేట్ చేసుకోకండి, స్టాక్ ఉన్నంత వరకేనండి ఈ రేటు. నూట నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది. ఇలాగా చీర జాకెట్ ఇలా పది పీసులు తీసుకోవాలి. పది పీసులు తీసుకుంటే పద్నాలుగు వందల తొంభై రూపాయలు అవుతుంది. బాగున్నాయండి. స్టాక్ అయితే చాలా బాగుంది. లేట్ చేసుకోకండి, మంచి స్టాకు. రేటు కూడా రీజనబుల్ రేటు. sale చేసుకునే వాళ్ళకి కానీ పెట్టుబడులదారులకు కానీ పెట్టుబడులకు కూడా చాలా బాగుంటుందండి. మంచి ఐటమ్. తర్వాత ఐటమ్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది బర్పీ షిఫాన్ అని చాలా బాగుంటుంది ఇది కూడా. ఇందులో మనకి ఎయిట్ కలర్స్ ఇలాగ వస్తాయండి. ఫోర్ కలర్స్ ఎయిట్ కలర్స్ ఇలా మ్యాచింగ్ వస్తుంది. చాలా బాగుంటుంది బర్పీ షిఫాన్. మంచి క్వాలిటీ, మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్ వస్తాయండి ఇందులో. ఇలాగా ఇదిగో ఇక్కడ చూసారా, ఇలా ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుందండి. కలర్స్ అయితే చాలా బాగుంటాయి. మంచి కంపెనీ సరుకు చాలా బాగుంది. ఇదిగోండి ఇలా కలర్స్ వస్తాయి ఇలా. తర్వాత ఇదిగోండి ఇలా డిజైన్స్ కలర్స్ చాలా బాగుంటాయి. మంచి క్వాలిటీ, మంచి కలర్స్ వచ్చినాయి అండి. స్మూత్ క్వాలిటీ వస్తుంది. ఇలా ఇదిగో కలర్స్ డిజైన్స్ కూడా చాలా సూపర్ అండి. ఇదిగో తర్వాత ఇదో డిజైన్. డిజైన్లు అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుంది. సిక్స్ మీటర్స్ వస్తుంది. క్వాలిటీ మంచి క్వాలిటీ, మంచి కలర్స్తో వచ్చిందండి. ఇదిగోండి అలా డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి కలెక్షన్ వచ్చింది Sai Siva Lakshmi వినాయకలో. ఇదిగో కొరియర్కి అయితే నలభై sarees తీసుకోవాలండి. అలాగైతే కొరియర్ చేస్తాను. ఇది వచ్చి మనకి నూట డెబ్బై తొమ్మిది రూపాయలు పడుతుందండి ఇలా చీర జాకెట్టుని. షాప్కి వచ్చేది కానీ మినిమం నా ఫోర్ sarees అన్నా తీసుకోవాలండి. ఇందులోని సెట్ వేజీ కింద నాలుగు కలర్స్ తీసుకుంటే మీకు అలా నాలుగు చొప్పున మీకు ఎన్ని కలర్స్ అని తీసుకొచ్చండి. వీటిలోని అన్ని కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగుందండి. మంచి డిజైన్స్ మంచి క్వాలిటీతో వచ్చిందండి. తర్వాత మరొక ఐటమ్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇదిగోండి ఇది ఒక ఐటమ్ అండి. ఇది లేటెస్ట్ ఐటమ్ అండి. ఇది మనకి లైట్ కలర్స్ మీద మంచి ఫ్లోరల్ డిజైన్తో వచ్చింది. శారీ అంతా కూడా మనకి ఇలాగా లైన్స్ వస్తుందండి. చాలా లేటెస్ట్ కలెక్షన్ ఇది, చాలా బాగుంది. ఇందులో ఇలా మనకి ఎయిట్ కలర్స్ వచ్చినాయి. ఎయిట్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఎయిట్ వద్దన్న వాళ్ళు కనీసం ఫోర్ sarees అన్నా తీసుకోవాలండి. కలెక్షన్ అయితే మంచి కలెక్షన్ అనేది. డిఫరెంట్ మోడల్, లేటెస్ట్ మోడల్ అన్నమాట. ఇలా చూసుకోండి. ఇలా మన Sai Siva Lakshmi Vinayaka Textiles లో మంచి మంచి మోడల్స్, మంచి మంచి డిజైన్స్ వచ్చాయండి. ఇలా చూడండి, ఇలా ఇలా మనకి ఎలాగ వస్తాయండి. ఎయిట్ కలర్స్, ఎయిట్ డిజైన్స్ కూడా చాలా మంచి క్వాలిటీతో వచ్చిందండి. స్మూత్ క్వాలిటీతో, స్మూత్ ఫ్యాబ్రిక్తో, జార్జెట్లో మంచి క్వాలిటీతో వచ్చిందండి. ఎలా చూడండి, చూపిస్తాను ఒక చీర మీకు ఓపెన్ చేసి. ఇదిగోండి, ఇలా చూడండి, ఇదంతా ఇలా మొత్తం అంతా ఇలాగా బార్డర్ వస్తుందండి. ఇలాగా చీర అంతా ఇలాగ వీవింగ్ బార్డర్తో వస్తుంది. ఇలాగ మొత్తం అంతా ఇలాగ లైన్స్ వస్తుంది చూడండి. చీర అంతా వచ్చి మొత్తం జార్జెట్ క్వాలిటీ, మెత్తన క్వాలిటీ అండి. మీకు పౌచంగు బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగో మనకి పౌచంగు వచ్చి ఇలాగ వచ్చింది, పౌచంగు ఇలాగ వచ్చింది. బ్లౌజ్ పీస్ ఇలాగ చిన్న చిన్న డిజైన్ ఇచ్చారు. చీర సారీ అంతా ఇలాగ వస్తుందండి. ఇలా మొత్తం సెట్కి ఎనిమిది కలర్స్, కనీసం మినిమం ఫోర్ అన్నా తీసుకోవాలండి. అంటే ఇందులో ఒక చీర రెండు చీరలు ఉండవు. మనది కంప్లీట్ wholesale షాపు. మనకి రెండు వందల యాభై రూపాయలు పడుతుందండి. రేటు కూడా చాలా వీలుగా ఉందండి. మంచి కలెక్షన్ వచ్చింది, లేట్ చేసుకోవద్దు. ఇలా చూడండి, పోర్చింగ్ ఎలా వచ్చింది చూసారా, చాలా బాగుంది డిజైన్. డిజైన్లు అన్నీ కూడా చాలా బాగున్నాయండి. లేటెస్ట్ కలెక్షన్ అండి. Sai Siva Lakshmi Vinayakaలోకి మంచి కలెక్షన్ వచ్చింది, లేట్ చేసుకోవద్దు. ఇదిగోండి అలా స్టాక్ ఇప్పుడే వచ్చిందండి, చాలా స్టాక్ ఉంది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు వస్తే మీరు తీసుకొచ్చాను. వీడియో చూసిన వెంటనే వస్తుంది, మీకు స్టాక్ దొరుకుతుంది. రెండు వందల యాభై రూపాయలు పడుతుందండి ఇది చీర జాకెట్, మంచి కలెక్షన్. ఇదిగోండి ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. డిజైన్లు అయితే మటుకు చాలా బాగున్నాయండి. మంచి మంచి డిజైన్లు, కట్టకట్టకి కూడా మనకి డిజైన్లు మారిపోతాయి. కలర్స్ అయితే మనకి ఇలా ఎయిట్ కలర్స్ వస్తాయి. కలర్స్ అన్ని కూడా ఒకటే, మన డిజైన్లు మారుతాయి. ఇలా ఫ్లోరల్ డిజైన్, పెద్ద డిజైన్, చిన్న డిజైన్, మీడియం డిజైన్, ఇలా డిజైన్లు వస్తుంటాయి. రకరకాల డిజైన్లు వస్తాయి. అన్ని కూడా చాలా బాగున్నాయండి. అంటే తర్వాత మరి యొక్క కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత మనకి ఫ్యాన్సీ పట్టులు వచ్చిందండి ఈ కలెక్షన్. ఈ కలెక్షన్ కూడా చాలా సూపర్ గా ఉంది. మనకి రిచ్ పళ్ళు వచ్చి ఇచ్చారు. మనకి పెట్టుబడులకు కానీ రీసెల్లర్లకు కానీ చాలా బాగుంటది. సాఫ్ట్ పట్టు వచ్చింది, చాలా మంచి క్వాలిటీ, మంచి డిజైన్లు వచ్చాయి. ఇలా మొత్తం మనకి ఎయిట్ కలర్స్ వస్తాయి. ఇలా కలర్స్ మనకి ఎయిట్ నైన్ కలర్స్ వస్తాయి. ఈ కలర్స్ అన్ని బాగుంటాయి. ఇందులో మనకి డిజైన్లు కూడా చాలా మంచి డిజైన్లు వచ్చాయి. మీకు ఒక చీర మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలాగ ఉన్నది అన్నది. ఇదిగోండి, ఇలా చీర అంతా మొత్తం అంతా మనకి ఇలాగా వీవింగ్ బుటీస్ వస్తాయండి. ఇలాగా ఇది పళ్ళు వస్తుంది, పళ్ళు ఎలాగ వస్తుంది. తర్వాత మనకి బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ ఇచ్చారండి. ఇలా బ్లౌజ్ మన పెట్టుబడులకి అది కూడా చాలా బాగుంటది. ఇదిగోండి హ్యాండ్స్కి అంచు ఇచ్చారు ఇలాగా, చేతికి మొత్తం చీర అంతా ఇలాగా మనకి సాఫ్ట్ సిల్క్ వస్తుందండి. ఇది మెత్తన క్వాలిటీ ఉంటది. మన పెట్టుబడులకి అది కూడా చాలా సూపర్గా ఉంటదండి. రేట్ వచ్చి రీజనబుల్ రేట్ అండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. లేట్ చేసుకోకండి, మంచి టెక్స్టైల్స్. ఇందులో అయితే మటుకు మనకి దగ్గర చాలా డిజైన్లు ఉన్నాయండి. ఇదిగోండి మంచి డిజైన్లు, మంచి కలెక్షన్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉందండి. లేట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా డిజైన్లు కూడా మారుతాయండి. కట్టకట్టగా కూడా ఇలా డిజైన్లు మారుతూ ఉంటాయి. ఇలాగా చూడండి, ఇదిగోండి కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. బాగా మనకి ఫాస్ట్గా sale అయిపోయే ఐటమ్ అండి ఇది. మనకి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి only single saree rate. Minimum కనీసం ఇందులో ఫోర్ sarees అన్నా తీసుకోవాలండి. సెట్లు కాకపోయినా మన అంటే ఇలా సెట్ సెట్ తీసుకోవచ్చు. మినిమం ఫోర్ అన్నా తీసుకోవాలండి. ఫోర్ తక్కువైతే మేము ఇవ్వండి. ఒకటి రెండు sarees ఇవ్వడం జరగదండి మన సాయి శివ లక్ష్మీనాయకాలో. డిజైన్లు అయితే మనకి చూసారా ఇలా వచ్చినాయండి. చాలా బాగున్నాయి డిజైన్. క్వాలిటీ అయితే మనకి ఫ్యాబ్రిక్ బాగుంటుందండి. మంచి క్వాలిటీతో వచ్చిన క్వాలిటీ అండి ఇది. ఇలా చూసుకోండి, కలర్స్ అవి బాగున్నాయి, మంచి క్వాలిటీతో వచ్చింది. ఇదిగోండి. ఇలా చూపించుకుంటూ వెళ్తే చాలా మంచి మంచి కలెక్షన్, మంచి మంచి డిజైన్లు ఉన్నాయండి. మన కలెక్షన్ అయితే మనకి చాలా సూపర్ కలెక్షన్ వచ్చిందండి. మంచి కలెక్షన్ వచ్చింది. ఇలా చూడండి, ఇదిగోండి, ఇదిగో బాగుందండి, మంచి కలెక్షన్. Sai Siva Lakshmi Vinayaka Textiles మంచి కలెక్షన్ వచ్చిందండి. మన వీడియో ఏమండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మంచి మంచి వీడియోల కోసం మన Sai Siva Lakshmi Vinayaka Textiles షాప్ని వీడియోలు చూస్తూ ఉండండి. నమస్కారం అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.